Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల వేతన సవరణ మరియు ఇతర పెండింగ్ బకాయిలు చెల్లించకుంటే ఏప్రిల్లో ఉద్యమ కార్యాచరణ. పీఆర్సీ అంశం తెలంగాణ హైకోర్టుకు. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే పీఆర్సీ చైర్మన్ను నియమించాలి. వేతన సవరణ కమిటీ చైర్మన్ గత సంవత్సరంలో రాజీనామా చేసినా కూడా ఇప్పటి వరకు కొత్త వారిని నియమించకపోవటం సరికాదని ఏపీ ఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షుడు కేవీ శివారెడ్డి పేర్కొన్నారు. ఇప్పటికైనా స్పందించి కొత్త వారిని నియమించాలని తెలిపారు. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలు కావస్తున్న ఉద్యోగుల సమస్యలపై దృష్టి సారించకపోవటం బాధాకరమన్నారు. ఆర్థిక, ఆర్థికేతర సమస్యలు పరిష్కరించాలని కోరారు. లేకపోతే ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తి నెలకొంటుందని చెప్పారు. కొత్త ప్రభుత్వం ఇప్పటి వరకు ఏడు వందల కోట్ల రూపాయలు మాత్రమే జీపీఎఫ్ సరెండర్ లీవ్ బకాయిలను చెల్లించిందని చెప్పారు. ఒకటో తేదీన జీతాలు ఇవ్వడం మినహా ఇతర సమస్యలు ఏవీ కూడా ఇంతవరకు పరిష్కారం కాలేదని వారు వాపోయారు. సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏ విద్యాసాగర్ మాట్లాడుతూ వేతన సవరణ రెండు వేల ఇరవై మూడు జులై నుంచి అమలు కావాల్సి ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు దానికి సంబంధించినటువంటి ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదని అన్నారు. ఇక జీపీఎఫ్ సరెండర్ లీవ్ బిల్లులు చెల్లించాలని విజ్ఞప్తి చేశారు. జీపీఎఫ్ జిఎల్ఐలో ఏపీ ప్రభుత్వ డబ్బు ఒక్క రూపాయి కూడా లేదని, మొత్తం ఉద్యోగుల భాగస్వామి అని అన్నారు. ఉద్యోగులు దాచిపెట్టుకున్న వేల కోట్ల ప్రభుత్వం దగ్గర ఉన్నాయని చెప్పారు. పదవీ పదవీ విరమణ రుణ మంజూరుపై నిధులు విడుదల చేయకపోవటం విచారకరమని చెప్పారు. ఈ విధంగా కూడా ఉద్యోగులకు సంబంధించినటువంటి ఈ అంశాలను త్వరగా చెల్లించినట్లయితే ఏపీ ఉద్యోగులు ఏప్రిల్ నెల నుంచి ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తామని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా పన్నెండవ పీఆర్సీని వెంటనే నియమించాలని, పదకొండవ పీఆర్సీలో పెన్షనర్లకు తగ్గించిన అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను తిరిగి పునరుద్ధరించాలని, వైద్య ఆరోగ్య శాఖలో తొలగించిన ఎంపీహెచ్ఏలను తిరిగి సర్వీసులోకి తీసుకోవాలని వారు ఈ సందర్భంగా కోరడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నాం, వేతన సవరణకు తెలంగాణ ప్రభుత్వానికి నాలుగు వారాల గడువు ఇచ్చిన హైకోర్టు. వేతన సవరణను ఏప్రిల్ నాలుగులోగా అధికారిక గెజిట్లో ప్రచురించాలని తెలంగాణ హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. పాటించడంలో విఫలమైతే ఉన్నతాధికారులు కోర్టుకు హాజరు కావాల్సి ఉంటుందని హెచ్చరించింది. చట్టబద్ధంగా తప్పనిసరి చేసిన ఐదేళ్ల వేతన సవరణను అమలు చేయడంలో ప్రభుత్వం పదే పదే జాప్యం చేస్తుందని పేర్కొంటూ కార్మిక సంఘాలు దాఖలు చేసిన పిటిషన్ను అనుసరించి కోర్టు ఈ మేరకు ఆదేశాలు ఇచ్చింది. ఇదే క్రమంలో ఏపీలో కూడా పీఆర్సీ క్రమం ఆలస్యమయ్యే క్రమం ఉన్నట్లయితే ఏప్రిల్ నుంచి ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తామని ఏపీ ఎన్జిఓ నాయకులైతే సోమవారం రోజు తెలపడం జరిగింది.